హాయ్ ఫ్రెండ్స్, ఒక మాట. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడామనుకోండి, అది ఎవ్వరికి నచ్చదు, ఎవరు మెచ్చరు. అదే లేనిది ఉండట్టుగా కల్పించి ఒకటికి నాలుగు, అక్కడ పిల్లి ఉందంటే కుక్క ఉంది, ఎలుక ఉంది, నాలుగు అన్నీ ఉన్నాయని చెప్పేవాళ్ళు ఉంటారు చూడండి. అక్కడ ఇంకేముంది, కొంచెం పొగ వచ్చిందంటే అది మండిపోయింది, కాలిపోయింది, ఓ ఇంత నష్టపోయిందని చెప్తారు చూడండి. వాళ్ళు మాత్రం అబ్బో తేనె నాలుక రాసుకొని చెప్తుంటే వీళ్ళు చప్పడిచ్చేస్తారు ఒకటాళ్ళు, అంతగా నమ్మేస్తారు. ఆఖరికి వాళ్ళు ఏమవుతారు, వాళ్ళని తీసుకెళ్ళి ఒక పెద్ద లోయలో పడేస్తారు. ఆ లోయలో పడిన తర్వాత మనం తేరుకోవటం చాలా కష్టం. అందులోంచి వస్తామో, చస్తామో, బతుకుతామో తెలియదు. చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రపంచంలో అలాంటిది చాలా ఉండే, అలాంటి వాళ్ళు అలా చాలా జరుగుతున్నాయి. చాలా జాగ్రత్త సుమా. Bye friends. నా మాటలు మీకు మనసు నొచ్చుకోకుండా ఉంటే పర్వాలేదు, నొచ్చుకుంటే చూడొద్దు వీడియో. బాయ్.